వింజమూరు మండల టిడిపి నాయకుల ఆత్మీయ సమావేశంలో ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్. నెల్లూరు జిల్లా వింజమూరు ఎస్వి కళ్యాణ మండపంలో వింజమూరు మండల టిడిపి నాయకుల సర్వసభ్య సమావేశం పరిచయ కార్యక్రమాన్ని మండల కన్వీనర్ గోగంటి రఘునాథ్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కాకర్ల సురేష్ మాట్లాడుతూ,
నాయకులు అవ్వచ్చు, కొంతమంది మా ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఇక్కడ పేర్లు చెప్పదలుచుకోలేదు, చాలా మంది కూడా మన భుజం తట్టి ముందుకు తీసుకెళ్లారు. అలాగే ఈ రోజు మనం చూడాల్సింది మనం ఎవరి మీద ఫైట్ చేస్తున్నామని, ఈ ఎలక్షన్ ఎవరితో చేస్తున్నాం అనేది ఒకసారి గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి 2019 కంటే 2024లో ఇంకా బలవంతుడు. దయచేసి అది మర్చిపోవద్దు ఎవరు, మనం అది మనసులో పెట్టుకొని మనం ఎలక్షన్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున సిద్ధమని అంటున్నారు. నేనంటాను, ఆయన ప్రజావేదిక 9 కోట్ల విలువైన ప్రజావేదిక ఏ రోజునైతే కూల్చారో ఆ రోజే ఆంధ్ర ప్రజలు సిద్ధమైన ఇంటికి పంపించడానికి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు కాదు. అలాగే మనకు దేవాలయం లాంటి పార్టీ మీద దాడి చేశారు, ఆ రోజే సిద్ధమయ్యారు ఇంటికి పంపించడానికి. అలాగే మన పెద్ద ఆయన జోలికి వచ్చారు, మా దైవం లాంటి చంద్రబాబు నాయుడు గారి జోలికి వచ్చారు, ఆ రోజునే ప్రజలు సిద్ధమయ్యారు ఇంటికి పంపించడానికి. ఇంకా ఆయన వెనక ఇంకా చేయాలని ఏం లేదు, ఈ చాలు, ఈ తప్పులు చాలు. అలాగే యువత కూడా దయచేసి యువత, చదువుకున్న యువత కూడా ఇక్కడ మన కేడర్ ఉన్నారు, యువత ఉన్నారు. నేను చెప్పే మాటలు ఇక్కడ ఈ రూమ్లో ఆగిపోకుండా బయటకు వెళ్ళి మీరు స్ప్రెడ్ చేయండి. అవి యువతకి నేను చెప్పేది ఒకటే సలహా, ఇక్కడ మీరు పుట్టినపోవచ్చు అప్పుడు 25 ఏళ్ళు 30 ఏళ్ళకి మీరెవరు దాదాపుగా 25 30 ఏళ్ళు కాబట్టి మీకు పెద్దగా తెలిసి ఉండకపోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి లీడరు, ఆయన ఎటువంటి విజన్ తోటి ఇదంతా చేశారు అనేది మీకు ఐడియా ఉండకపోవచ్చు. గూగుల్లోకి వెళ్ళి, యూట్యూబ్లోకి వెళ్ళి మీరు ఆయన ఏం చేశారు, ఆయన ఎలా స్టార్ట్ చేశారు, హైదరాబాద్ డెవలప్ చేయడానికి ఆయన ఎంత కష్టపడ్డారు అనేది మనం ఒకసారి చూసుకుంటే ఏ రోజునైనా కూడా మీరు యువత చదువుకున్నారు కాబట్టి ఒక రీఫార్మ్స్ చేయాలి అంటే సరైన లీడర్ రావాలి. సరైన నాయకుడు ఉన్నప్పుడే 30 ఏళ్ళ ముందు చూపుతోటే ఆయన చేసిన ముందు చూపేసి ఆ ప్లాన్ చేశారు కాబట్టి నేను మీ ముందు నిలబడి మాట్లాడగలుగుతున్నా. నాలాంటి కొన్ని లక్షల మంది ఉన్నారు.
వింజమూరు మండల తెలుగుదేశం పార్టీ అభిమానులకి, కార్యకర్తలకి, ఇక్కడికి వచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన వింజమూరు మండల కన్వీనర్ గొంగటి రఘునాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వింజమూరు మండలంలో అన్ని పంచాయతీల నుంచి అందరమే మన నియోజకవర్గ అభ్యర్థిగా అయినటువంటి మన కాకర్ల సురేష్ అన్న గారిని పరిచయ కార్యక్రమం చేయుటకు ఇక్కడికి అందరం రావడం జరిగింది. ఈ పరిచయ కార్యక్రమానికి అందరూ కాకర్ల సురేష్ అన్న గారికి మద్దతు తెలిపి, కాకర్ల సురేష్ అన్న గారు చేస్తున్నటువంటి మంచి పనుల్ని గుర్తించి కాకర్ల సురేష్ అన్న గారికి ప్రతి ఇంటికి మనమే ఒక అభ్యర్థి అన్నట్టు అందరం ఇంటికి తిరిగి ప్రచారం చేసి కాకర్ల సురేష్ అన్న గారిని మనం గెలిపించుకోవాలని ప్రార్థిస్తున్నాను.